అందరికీ నమస్తే. కొన్ని దశాబ్దాలుగా పాలకులు పట్టించుకోకపోవడంతో డెత్ కారిడారిగా కారిడార్గా పేరొందినటువంటి హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి ఇది. ఇటీవల చూసినాం, నాలుగు రోజుల క్రితం చేవెళ్ళ దగ్గర జరిగినటువంటి ప్రమాదంలో, బస్సు ప్రమాదంలో దాదాపు ఇరవై మంది అమాయకమైనటువంటి ప్రాణాలను తీసినటువంటి ఈ జాతీయ రహదారి పనులు ఈ నెల ముప్పై ఒకటి తారీఖు నుండే శరవేగంగా జరుగుతున్నాయని మాత్రం చెప్పొచ్చు. కొంతమంది సన్నాసులు చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం అని చెప్తున్నారు. ఆ సన్నాసులకు నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రహదారిని కల్వకుంట్ల కుటుంబమే కనుక చక్కగా పట్టించుకుని ఉంటే ఈరోజు ఈరోజే కాదు, గత నాలుగు సంవత్సరాలుగా ఈ ఈ బీజాపూర్ హైవే, హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి మీద దాదాపు ప్రమాదాల్లో ఒక నాలుగు వందల మంది వరకు ప్రాణాలను కోల్పోయినరు. చూసిండ్రు, ఒక పది నెలల క్రితం ఆలూరు దగ్గర కూరగాయలు అమ్ముకుంటున్నటువంటి స్ట్రీట్ వెండర్ పైకి ఒక లారీ దూసుకెళ్ళి ఆ రోజు ఒక ఐదారు మంది చచ్చిపోయినరు. మరి మొన్న ట్రిప్పర్ బస్సు గుద్దుకున్నప్పుడు ఇరవై మంది చచ్చిపోయినరు. ఇవి కాకుండా చిన్న చితక ప్రతిరోజు ఒకటి ఈ రోడ్డు మీద అయితే యాక్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయి. మీరు ఒకసారి చూడొచ్చు. ఈ రోడ్లని ఈ రోడ్డు వెడల్పు కాకపోవడానికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం దీన్ని మంజూరు చేసినా కానీ ఈ రహదారికి ప్రధాన అడ్డంకి ఏందా అంటే నిజాం నవాబుల కాలంలో పట్టించినటువంటి దాదాపు రెండు వందల సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి ఈ మర్రి చెట్లు దాదాపు తొమ్మిది వందల చెట్లు ఉన్నాయని ఒక వాళ్ళు లెక్క కట్టినరు. ఈ తొమ్మిది వందలకు పైకి చిలుకు ఉన్నటువంటి ఈ చెట్లని తొలగించాక తొలగించడానికి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కొంతమంది పర్యావరణవేత్తలు అక్కడ కేసులేసి అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. కేసులేసి అడ్డుకోవడంతో ఈరోజు కొన్ని వందల మంది ఈరోజు ప్రాణాలను అయితే కోల్పోవడం జరిగింది. మరి గత పాలకులు పట్టించుకోలేదు, కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రహదారి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు ఇక్కడ నుంచి కొడంగల్ పోవాలన్నా, కొడంగల్ నుంచి హైదరాబాద్ రావాలన్నా ప్రధానమైనటువంటి రహదారి ఇదే కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడ పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా దీని ఇన్ఛార్జి ఇచ్చి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేసినటువంటి మహానుభావులు ఎవరైతున్నారో వాళ్ళందరినీ ఒప్పించడానికి బాధ్యత చెప్పడంతో ఆయన కూడా పలు విధ పలు దఫాలుగా చర్చించి చివరికి ముఖ్యమంత్రి దగ్గరికి వాళ్ళని తీసుకొని వెళ్ళి ఆల్టర్నేట్గా ఇంకా ఉన్నటువంటి ఆప్షన్స్ మొత్తం వాళ్ళు రెటిఫై చేసిన తర్వాత ఈ నెల ముప్పై ఒకటి తారీఖు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, పోయిన నెల ముప్పై ఒకటి తారీఖు నేషనల్ గ్రీన్ ట్రిప్ ట్రిబ్యునల్ చెన్నై వాళ్ళు చెన్నై బెంచి ఈ రోడ్డుని పనులు చాల్ చాలు చేసుకోవడం అని చేసుకోండి అని పొద్దుగాల పది గంట పదిన్నర గంటలకు ఆర్డర్ ఇవ్వడంతోనే ఆ రోజు ఒకటి గంటలకే ఈ రోడ్డుకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే మెగా కృష్ణారెడ్డి ఉన్నారో వాళ్ళని సంప్రదించి జనరల్ మేనేజర్ని తీసుకొని వచ్చి మీరు చూడొచ్చు, ఆ రోజు నుంచే ఈ పనులు మొత్తము స్టార్ట్ అయినాయి. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎంత ఈ ఈ రోడ్డు మీద చిత్తశుద్ధి ఉంది అనేటటువంటి దానికి నిదర్శనం. కల్వకుంట్ల రామారావు ఆ రోజు ఇక్కడ దాదాపు ప్రమాదం జరిగి ఇరవై మంది చచ్చిపోతే ఆ ఇరవై మందికి సావులకు కారణమైనటువంటి కల్వకుంట్ల కుటుంబము జూబ్లీ హిల్స్లల్లా చిందులేస్తున్న రికార్డ్ డ్యాన్సులు పెట్టుకొని కనీసం సిగ్గుండాలే. కాబట్టి ఖచ్చితంగా ఈ రోడ్డు ప్రమాదానికి కారణమైనటువంటి కా గత పాలకులకు బుద్ధి చెప్పాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రత్యేక చొరవతో ఈరోజు ఈ రోడ్డు ఇంత వేగంగా అభివృద్ధి చెందుతుందని మాత్రం చెప్పొచ్చు. దాంతోపాటు ఇప్పటికే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు ఉన్నా కానీ మోయినా మోయినాబాద్ దగ్గర బైపాస్ రోడ్ కావచ్చు, అదేవిధంగా చేవెళ్ళ దగ్గర బైపాస్ రోడ్లకు సంబంధించినటువంటి వర్కులు కూడా గత సంవత్సరంన్నర కాలంగా జరుగుతూనే ఉన్నాయి. మొన్ననే చెప్పిండు చేవెళ్ళ మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కూడా చెప్పిండు, గత పాలకులు పట్టించుకోకపోవడంతో ఈ రోడ్డు ఈ రోడ్డు మీద ఇంతమంది ప్రాణాలు కోల్పోయినారని కూడా చెప్పిండ్రు. చూడండి, ఒక్కసారి చూసుకున్నట్లయితే రాత్రి పగులు వరకు నడుస్తుంది. ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెట్టి కాంట్రాక్టర్కు పద్దెనిమిది నెలల కాల పరిమితి పెట్టి ఈ రోడ్డు మొత్తం పూర్తి చేయాలని కూడా వాళ్లకు టార్గెట్ పెట్టడం జరిగింది. ఎన్ని షిఫ్టుల వరకు నడుస్తుందన్న? రాత్రి పగులు నడుస్తుందా? ఒకసారి చూసుకున్నట్లయితే చూడవచ్చు, కొన్ని వందల వాహనాలు ఈ రోడ్డు మీద ప్రయాణిస్తుంటాయి. రోడ్డు మాత్రం చిన్న రోడ్డు. ఈ రహదారిని దేశంలోనే అత్యంత ప్రమాదకర రహదారిగా అభివర్ణిస్తారు. ఎందుకంటే చాలా మూల మలుపులు ఉన్నాయి. రోడ్డు పనులు అత్యంత వేగంగా జరుగుతున్నాయి. చూడండి మీరు ఒకసారి, అట్లుంటుంది అన్నట్ల. కల్వకుంట్ల చంద్రశేఖరరావు తన ఫామ్ హౌస్కు రోడ్ వేసుకునే వేసుకునే రోడ్డు మీద ఉన్న శ్రద్ధ ఈ రోడ్డు మీద ఉంటే ఇంతమంది తమ ప్రాణాలని కోల్పోయేవారు గారు. చాలా వంకర టింకలతోని ఈ రోడ్డుని అయితే ఉన్నది. మామూలుగా అయితే ఇది ఒక ఈ చెట్లను అన్నింటినీ ఒకటే వదిలేసి గ్రీన్ ఫీల్డ్ హైవే చేసేది ఉండే, కానీ మరి గత పాలకులు భూసేకరణకు అనవసరంగా పైసలు పెట్టాలి, దక్షిణ తెలంగాణ మీద మేము పెట్టుబడులు పెట్టలేమని చెప్పి చూడొచ్చు. పెద్ద టర్నింగ్లు పెట్టుబడి పెట్టలేమని చెప్పి భూసేకరణకు భయపడి ఈ ఎలా ఈ దాన్ని ఈ, ఈ రోడ్డుకు డిజైన్ మార్వలేకపోయినారు. కాబట్టి ఈ గ్రీన్ ట్రిబ్యునల్ కేసులు ఇవన్నిటితోని చాలా మంది చనిపోవడం జరిగింది. మీరు చూడొచ్చు ఒకసారి ఎంత చిత్తశుద్ధితో పనులు నడుస్తున్నాయి. ఈ చెట్లే మొత్తం కారణం. రెండు వైపులా కూడా వర్కులు నడుస్తున్నాయి. ఇక్కడ హైదరాబాద్కు నియర్గా అనంతగిరి ఫారెస్ట్ ఉంటుంది కాబట్టి తెలంగాణ ఊటీ అంటారు ఈ ప్రాంతాన్ని. ఈ అనంతగిరి కొండల్ని చూడడానికి వీకెండ్స్లలో అయితే కొన్ని వందల మంది పర్యాటకులు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఇక్కడ వస్తుంటారు. ఆ, కాబట్టి ఈ రోడ్డు మీద ఇంకా వీకెండ్స్లలో అయితే చాలా రద్దీగా ఉంటది. అసలు సింగిల్ లైన్ రోడ్ ఇది. ఎప్పుడో పది సంవత్సరాల కింద కావాల్సినటువంటి రోడ్ని ఈ దరిద్రులు కొంతమంది పర్యావరణవేత్తలు కూడా ఇట్లా ప్రతి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంటారు. చూడొచ్చు, ఇక్కడ నుంచి చేవెళ్ళ బైపాస్ రోడ్డు, ఇక్కడ సైడ్ నుంచి ఈ బైపాస్ రోడ్డు ఇప్పటికే గత సంవత్సర కాలంగా బైపాస్ రోడ్డుకు సంబంధించినటువంటి వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయింది. అక్కడ చూడొచ్చు మీరు, అక్కడ స్ట్రేట్గా పోతుంది ఆ బైపాస్, అక్కడ వరకు ఆ బైపాస్ రోడ్డు వర్క్ నడుస్తున్నది. ఈ రోడ్డు మీద ఓవర్టేక్ చేయడం కూడా పెద్ద సాహసం. ఏ డ్రైవింగ్ టెస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ రోడ్డు మీద ఒక్కసారి రెండు సార్లు ఇక్కడక్కడ తిరిగిండ్రంటే ఇంకా వాడికి పర్ఫెక్ట్ డ్రైవింగ్ వచ్చినట్లేనే. అంత రద్దీ వా-, రహదారి ఇది. చూడొచ్చు. ఇక ఇవే ఈ దరిద్రమైనటువంటి చెట్లే ఈరోజు ఇంతమంది ప్రాణాలు తీయడానికి, ఆ, కారణమైనవి. పైగా ఇప్పుడు కూడా ఈ పర్యావరణవేత్తలు ఎవడైతే ఉన్నాడో ఈ చెట్లను పీకకుండా ఈ మధ్యలో డివైడర్ చేసి ఇక్కడ సైడ్, ఇక్కడ సైడ్ ఒక రోడ్డు, మళ్ళీ అతల సైడ్ ఒక రోడ్డు వేయడానికి ఒప్పుకున్నారంట. అంటే వాళ్ళు ఎంత, ఆ, వాళ్ళని ఏమనాలి చెప్పండి, వాళ్ళని మనుషులు అనాలన్నా దున్నపోతులు అనాలన్నా? ఇంతమంది ప్రాణాలు పోతుంటే ఇంకా ఈ చిల్లర వేషాలు వేసుకుంటా ఇంకా చెట్లని అట్లనే పెట్టుకొని ఏం సాధిస్తారు? రాత్రికి రాత్రే తొమ్మిది వందల చిల్లర చెట్లు ఉన్నాయి, మొత్తం కట్ చేసి పడేస్తే చక్కగా అవుతారు ఆ పర్యావరణవేత్తలు అవలేగాలు. అరే చెట్టుకు చెట్టు, చెట్టుకు పది చెట్లను నాటమని చెప్పండి, లేదా వంద చెట్లు నాటమని చెప్పండి. కానీ ఇటువంటి గొంతెమ్మ కోరికలు పెట్టి చెట్లు ఉంటాయి, చెట్ల మీద పిట్టెలు ఉంటాయి, పెట్రోల్ గూళ్ళు పెడతాయి అంటే ఇక ఎట్లా అవుతుంది?
చూడవచ్చు, మొత్తం ఇట్లా ముళ్ళ పొదల దడలు పెట్టినట్లు ఇగో ఇక్కడ కూడా వర్క్ నడుస్తుంది. ఈ రోడ్డు పూర్తి కాకపోవడానికి ఇంకో మరో ప్రధాన కారణం ఏంటంటే, ఈ రోడ్ ఎక్కడ పోతుంది అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్ మీదుగా అక్కడ కర్ణాటక వెళ్తుంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి మీద కోపంతో కూడా కల్వకుంట్ల కుటుంబం దృష్టి పెట్టే కక్షతోని ఈ రోడ్డు పూర్తి కాకుండా, ఈ రోడ్డుకు నిధులు ఇవ్వకుండా కేసులు వేస్తుంటే ఎంటర్టైన్మెంట్ చేపించి ఈరోజు ఇంతమంది చావుకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం కారణమైందని మాత్రం చెప్పొచ్చు. చూడండి ఒకసారి ఈ ప్రా మొత్తం రోడ్డు మొత్తం దాదాపు యుద్ధ ప్రాతిపదికన వర్క్ అయితే నడుస్తుంది. ఎప్పుడో కంప్లీట్ కావాల్సినటువంటి రోడ్డు ఇది. యాక్చువల్గా ఈ రోడ్డు మంజూరు అయి కూడా ఏడెనిమిది సంవత్సరాలు అయినా కానీ వీళ్ళు నిమ్మకు నీరెత్తనట్లుండి ఈ దొంగలు ఈరోజు ఇంతమంది అమాయకమైనటువంటి ప్రజల్ని పొట్టన పెట్టుకుంటారు. మొత్తం నాగుబాము ఇట్లా ఒడిగలు ఒడిగలు తిరిగినట్లు ఉంటుంది ఈ రోడ్డు కూడా. రాత్రి పగలు మొత్తం మూడు షిఫ్ట్లలో కూడా వర్క్ కూడా నడుస్తుంది ఇక్కడ. చూడవచ్చు, రోడ్డుకి ఇరువైపులా కూడా మొత్తం వర్క్ నడుస్తుంది. ఇగో సైడ్లు కూడా మొత్తం కట్ చేస్తున్నారు.
మరి ఎందుకు ఫాలో అవుతలేరు పోలీసు వాళ్ళు?
అంటే ఎంత ఫాస్ట్ వర్క్ నడుస్తుంది చూడవచ్చు ఒకసారి. చూడండి ఎట్లున్నాయి టర్నింగ్లు, చూడండి ఎట్లుంటుంది. యాక్చువల్గా ఆ చేవెళ్ళ నుంచి అట్లా స్ట్రేట్గా ఇక్కడ ముందరికి మీర్జాగూడ దగ్గర కలిపేది ఉండే రోడ్ని, కానీ మళ్ళీ ఇదంతా తిప్పుకొచ్చిండ్రు. కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ మాఫియా కోసం కూడా గత ప్రభుత్వము ల్యాండ్ అక్వైజేషన్ చేయాల్సిన చోటు కాకుండా మళ్ళీ ఈ పనికి మళ్ళీ రోడ్ ఎంబడే తిప్పిండ్రు. ఈ టిప్పర్ మీద వాళ్ళు కూడా అత్యంత ఓవర్ స్పీడ్తోనే వస్తుంటారు. ఇక్కడ కాదు, వర్క్ మొత్తం చాలా ప్లేస్లలో వర్క్ స్టార్ట్ అయింది, ప్యాకేజ్ ప్యాకేజ్గా. నిజంగా చెప్పాలంటే ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించి సుదీర్ఘకాలంగా మంత్రులుగా మంత్రులుగా కొనసాగినటువంటి సబితా ఇంద్రారెడ్డి కుటుంబం కూడా ఈ రోడ్డు ప్రమాదానికి ప్రధాన కారణం అని చెప్పొచ్చు. అదేవిధంగా గతంలో మంత్రిగా పనిచేసినటువంటి మహేందర్ రెడ్డి కూడా ఈ రోడ్డు ప్రమాదానికి వాళ్ళని కూడా బాధ్యులుగా మనం చూడవచ్చు. ఎందుకంటే పట్టించుకోలేదు. ఎంతసేపు వీళ్ళు పాలకులు అడుగులకు మడుగులు తినరు కానీ మనకి ఏం కావాలనేటటువంటిది వీళ్ళు దృష్టి పెట్టలేదు. ఆ ముందు టర్ కనబడుతుంది కదా, అదే టర్నింగ్లో మొన్న యాక్సిడెంట్ అయింది అక్కడ ముందు. ఇక్కడ నుంచే టిప్పర్ అత్యంత ఓవర్ స్పీడ్లో వచ్చింది. టిప్పర్ ఈ హైదరాబాద్ సైడ్ నుండి వచ్చింది, బస్ ఏమో అక్కడ నుండి వచ్చింది.
ఇది చూడవచ్చు, ఇక్కడ వర్క్లు కూడా మొత్తం కం- నడుస్తూనే ఉన్నాయి. ఇవి కూడా ఇగో ఈ టర్నింగ్ ఈ టర్నింగ్ దాటుతుండగానే యాక్సిడెంట్ అయింది మొన్న. ఇగో ఇక్కడ మొన్న జరిగినటువంటి బస్సు ప్రమాదానికి ప్రధానమైనటువంటి కారణము ఇక్కడ ఏర్పడ్డటువంటి పెద్ద గుంత అని మాత్రం చెప్పొచ్చు. ఎందుకంటే ఈ టర్నింగ్లా ఈ గుంత ఉంది కాబట్టి ఈ గుంతను తప్పించడానికి డ్రైవర్, టిప్పర్ డ్రైవర్ ఏదైతున్నాడో అక్కడ సైడ్ వెళ్ళాడు. అక్కడ సైడ్ వెళ్ళడంతో అక్కడికి వెళ్ళి బస్సు వస్తుంది కాబట్టి ఆ బస్సుకు అక్కడ వెళ్ళి అక్కడ వెళ్ళి అక్కడ బస్సుని ఢీకొట్టడంతో టిప్పర్ మొత్తం ఒక్కసారిగా ఒరిగి అక్కడ బస్సు మీద పడ్డది. కంకర మొత్తం బస్సులా నిండిపోయింది. ఇక ఒక్కసారి చూడొచ్చు, ఇగో ఇక్కడనే బస్సుకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయి. ఏ మొత్తం ఈ కంకర మొత్తం కూడా బస్సు మీద పడ్డది. తర్వాత అవి అక్కడ సైడ్ కూడా పడ్డది. చాలా బస్సుకు సంబంధించినటువంటి మొత్తం బాడీని మొత్తం కూడా జేసీబీలు తీసుకొని వచ్చి కట్ చేసి కట్ చేస్తే తప్ప కూడా ఆ, అందుట్లో ఇరుక్కున్నటువంటి చనిపోయినటువంటి వాళ్ళు కావచ్చు, క్షతగాత్రుల్ని కూడా తీయడం మాత్రం చాలా కష్టమైందని మాత్రం చెప్పొచ్చు. ఇదే ప్రాంతం ఇరవై మంది ప్రాణాలను బలిగొన్నటువంటి ప్రాంతం ఇది. అత్యంత హృదయ విదారకమైనటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇగో ఇక్కడ బస్సుకు సంబంధించినటువంటి ఇక్కడ సార్ ఒక్కసారి ఒక్కసారి చూడు, ఇక్కడ బస్సుని మొత్తం ఇట్లా పీసులు పీసులుగా కట్ చేసి వాళ్ళని మొత్తం బయటికి తీయడం జరిగింది. ఒక్కసారి చూ చూసుకోవచ్చు మనం. మొత్తం సీట్లు కావచ్చు, బస్సు సీట్లు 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 మొత్తం పీసులు పీసులు కట్ చేసిండ్రు. ఆపు. కింద పడ్డది. ఆ, వీళ్ళకి సంబంధించినటువంటి బంధువులేనంట చనిపోయిన వాళ్ళు. ఎవ- ఎవరన్నా?
మా మన్మరాలు.
మన్మరాలు.
ఉమ్.
ఉమ్, ముగ్గురు అక్క చెల్లెళ్ళ?
పెరకంపల్లి ముగ్గురు అక్కడ.
ఎందుకు వచ్చినారు వాళ్ళు?
వాళ్ళు అక్కడ పెళ్ళికి వచ్చి మళ్ళా హాస్టల్లో చదువుతారు కదా, ఇక వెళ్ళిపోనికి వచ్చేసిండ్రు.
ఉమ్. ఉమ్.
తండ్రి బస్ స్టాండ్ కాడికి ట్రైన్ తప్పిపోయినందుకు బస్ స్టాండ్ కాడికి వచ్చి బస్ ఎక్కించి పోయిండు.
ఉమ్.
ఇక అది వచ్చి ఇక్కడనే ఇది అయిపోయింది.
ఉమ్. ఓకే. రోడ్డు పనులు కూడా చాలా అయినాయి.
రోడ్డు పనులు చాలా అయినాయి, అన్నీ అయినాయి. కానీ ఇంకా రోడ్డు సరిగా లేకనే కదా మనకు అంతా.
రోడ్డు సరిగా లేకనే జరిగింది. ఆ, ఈ రోడ్డు ఎప్పుడో కంప్లీట్ కావాల్సిందే.
ఆ,
ఆ చెట్ల వల్ల వాళ్ళు కేసులు వేసి
ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇప్పటి వరకు దాన్ని పట్టించుకోలేరు. ఇప్పుడు మా ఇప్పుడన్నా మంచి
దయచేసి ఈ రోడ్డు ఇంకా పూర్తి అయ్యడానికి దాదాపు రెండేళ్ళు పడుతుంది. వర్క్లు అయితే నడుస్తున్నాయి.
ఆ,
వెళ్ళే వాళ్ళు కొంత జాగ్రత్త వెళ్ళండి ఎప్పుడైనా. ఎందుకంటే ఈ రోడ్డు రా దేశంలోనే అత్యంత ప్రమాదాలు జరిగేటటువంటి రహదారి అంటే ఇది.
రహదారి.
ఎందుకంటే పెద్ద పెద్ద మలుపులు, వంకర టింకర్లు, చిన్న రోడ్డు.